చెరువు కట్టలే కాక ఫార్మేషన్ రోడ్లు ఫారంలో తీసేవి ఉన్నాయి, ప్లస్ పంట కాలువలు తీసేవి ఉన్నాయి. అంటే ఒక మూడు మూడు నాలుగు కాలువలు తీసి శాంక్షన్ చేయకుండా ఇప్పుడు కొత్త శాంక్షన్ ఇప్పుడు రాసే.
పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏ ఏ పనులు చేయించుకోవాలి, నెక్స్ట్ మనకి ఏ ఏ పనులు చేయించుకుంటే గ్రామం అభివృద్ధికి ముందుకు తోడ్పడుతుంది అనే విషయాలు మనం చర్చించుకుందామని ఇక్కడ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ యొక్క అభిప్రాయాలు చెప్తే నోట్ చేసుకుంటాం. అవన్నీ ఏదైనా సందేహాలు ఉంటే యాదగిరి చెప్తాడు.
ఈ కట్టలు కొన్ని బుష్ కటింగ్ చేస్తారు.
ఒకసారి అయినా మాట్లాడతాడు.
జాబ్ కార్డులు రెండు వందల పదకొండు ఉన్నాయి. ఇందులో వర్కర్స్ నాలుగు వందల ఇరవై ఒక మంది, యాక్టివ్ జాబ్ కార్డ్స్ నూట ఎనభై ఎనిమిది, దీంట్లో వర్కర్స్ మూడు వందల యాభై మంది ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు మనం ప్రతిపాదనలు పంపించేది ఉంది కాబట్టి అందులో పనులని గుర్తించాల్సి ఉంది. దానికి సంబంధించిన ఏ ఏ పనులు ఉంటాయో మన ఉపాధి హామీ మన ఫీల్డ్ అసిస్టెంట్ గారికి నివేదిస్తే పై అధికారులకు మనం పంపడం జరుగుతుంది.
రెండు గాంధీ జయంతి కంప్లీట్ ఈ స్వచ్ఛత స్వచ్ఛ ఈ సేవ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. సో అన్ని గ్రామాలలో కూడా చాలా ఏపీ సిబ్బంది అని అందరి అందరితో క్లీన్ చేయించడం, శానిటేషన్ పరంగా కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. సో అందులో రెంజల్ మండలంలోని అన్ని గ్రామాలలో
వీళ్ళు యాక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. దీంట్లో మనకు ఈ వస్తున్న కూలీలలో మనకు ఎస్సీ కూలీల సంఖ్య పదిహేను శాతం.
చేయాలన్నది కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఆ పనులను కూడా గ్రామ పెద్దలు కానీ మీరు ఇక్కడ ఉన్నవారు ఏమేమి పనులు మనం చేపడుతున్నామో చెప్తే వాటన్నిటిని కూడా కార్యక్రమం పని ఇప్పించడంలో ఉపాధి హామీ పథకంలో వచ్చిన కూలీలకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు రెంజల్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో అక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, అక్కడున్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా ఐకేపీ సిబ్బంది, ప్రజల యొక్క సహకారంతో ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు పదిహేడవ తారీఖు నుంచి నిన్నటి వరకు మనం చేసుకోవడం జరిగింది. సో అన్ని గ్రామాలలో ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మురికి కాలువలు శుభ్రపరచడం కానీ, వాటర్ ట్యాంకులు శుభ్రపరచడం కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ప్రతిరోజు ఏదైతే మాకు ఇచ్చారో దాని రోజువారీ ప్రకారం ఆదేశాల ప్రకారము పనులన్నీ కూడా మా యొక్క మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల సిబ్బంది చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. సో ముగింపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి పురస్కరించుకొని ఈరోజు మండలం హెడ్ క్వార్టర్లోని గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో ఉపాధి హామీ పథకంలో భాగంగా మనం తీసుకోవాల్సిన ఆ పనులను కూడా గ్రామ పెద్దల సమక్షంలో అందరి యొక్క సహకారంతో ఇక్కడున్న పనులను గుర్తించి రాసుకోవడం జరుగుతుంది. అలాగే గత ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏమేం పనులు చేశాము, ఎంతమందికి మనము కూలీ ఇప్పించగలము ఇప్పించగలిగాము, సో అవన్నీ కూడా నివేదిక రూపంలో ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గ్రామస్తులందరూ మీ యొక్క సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఈ రెంజల్ గ్రామాన్ని మన జిల్లాలోనే ముందుంచాలని చెప్పి కోరుతూ.